జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. నా పేరు ఆచార్య మహేష్. నేను బీటెక్ మెకానికల్ చేశాను, వేదిక్ ఆస్ట్రాలజర్ కూడా. చూడండి, జ్యోతిష శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు, అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు, అష్టకవర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి, సూర్య మహాదశ చంద్రభుక్తి, చంద్ర మహాదశ సూర్యభుక్తి, శుక్ర మహాదశ సూర్యభుక్తి, ఇలా ఒక్కొక్క భుక్తి, రాహు మహాదశ శనిభుక్తి, రాహు మహాదశ బుధ భుక్తి, రాహు మహాదశ గురుభుక్తి, ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని జ్యోతిష శాస్త్రం చెప్పింది. అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువై ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, తొందరగా కావాలి, తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా అయిపోవాలండి, ఆ పనులన్నీ అయిపోవాలి, నేను మంచి జాబ్ రావాలి, నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బంది పడుతున్నాను, జాబ్ లేదు, సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఇలా పడుతున్నాను, తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి. చూడండి, పంచమ స్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు, మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే. మళ్ళా ఈ ప్రేమ, ఆప్యాయత, బాండింగు, రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం. సో కర్మానుసారే బుద్ధి. సో మనం ఏం చేస్తాము, తొందరగా ఆయన ఏదైనా ఇస్తాడేమో, ఆయన ఏమైనా జంప్స్టోన్ ఇస్తాడేమో, ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది, లేదా ఏదైనా రుద్రాక్ష వేసుకోగానే అంతా అయిపోతుంది. ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలా మంది పరితపించి డబ్బులు నష్టపోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి. సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము. బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి, సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు. సో వాళ్ళేదో డబ్బులు వేంటారు, డబ్బులు వేసేస్తారు, పూజలు చేపిస్తాను, మీకు మంచిది జరిగిపోతుంది అంటారు, మీరు వేసేస్తారు, అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు. దాన్ని కర్మానుసారే బుద్ధి అంటాం. సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అందులోన 24 గంటల్లో పరిహారాలు, 24 గంటలలో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మీరు పోస్టులు చూస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ ఉండదండి. అలా రెండు అంటే 24 గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ గనక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా. దాన్ని ఎలా నమ్ముతారు మీరు? సో ఒక్కొక్క దశాభుక్తి కొన్నిసార్లు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఉంటుంది. శని మహాదశ, గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది. చూడండి, ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము. దీన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కువ డబ్బులు నష్టపోకండి. సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం గనక మీరు ఒక రోజు 1108 సార్లు చదువుకుంటే చాలు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసుకుంటే చాలు. దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు. అర్థం చేసుకోండి. ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు గనక అయితే చూడండి, ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం, శని మీనరాశిలో సంచారం, గురు మిథున రాశిలో సంచారం. అయితే ఆయన అక్టోబర్ 18వ తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు. అక్కడ ఉండి ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ వెనక్కి వక్రించి మిథున రాశికి వెళ్తున్నారు. కేతు సింహరాశిలో సంచారం, సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో 2 రాశుల్ని మారుతున్నారు. అక్టోబర్ 3వ తేదీ తర్వాత తులారాశి, అక్టోబర్ 24వ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి 2025 అక్టోబర్ మాసంలో ధనుసు రాశి వాళ్ళ ఫలితాలు చూడండి. ఈ ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతా ఉంది. అయితే గురుబలం మీకు కొంచెం సేవ చేస్తూ వచ్చింది ఇన్ని రోజులు. అయితే ఈ మాసంలో 18వ తేదీ తర్వాత గురువు గారు అష్టమానికి వెళ్ళిపోతారు. చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని వక్రించినాడు అక్కడ. చూడండి, ఇన్ని రోజులు మీకు చాలా అంతవరకు జాబ్లో స్ట్రెస్, ఒత్తిడిని ఎదుర్కొని ఉంటారండి. జాబ్లో, ఇంటికి సంబంధించిన విషయాల్లో, గృహం మారడము, ప్లేస్ చేంజ్ అవ్వడము, అగైన్ అండ్ అగైన్ అనవసరమైన జర్నీస్ చేయడము, అలానే ఉద్యోగం పోతుందేమో అన్న భయము, ఆల్రెడీ ఉద్యోగం పోయి పోగొట్టుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూస్ అటెండ్ చేసినా కూడా ఎన్ని అటెండ్ చేసినా లేదా ఇంటర్వ్యూ రాకపోవడము, ఇలా మీరు ప్రతి ఒక్కటి ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. అయితే గురుబలం మిమ్మల్ని ఎక్కడో ఒక చోటు సేవ్ చేస్తూ వచ్చింది. అయితే ఇక మీద అక్టోబర్ 18వ తేదీ తర్వాత అష్టమానికి వచ్చేస్తాడు గురువు గారు. అలానే ఈ ఒక మాసంలో అంటే అక్టోబర్ 17 వరకు కూడా దశమ స్థానంలో సూర్యుడి యొక్క సంచారము. చూడండి, దశమ స్థానంలో సూర్యుడు, చతుర్థ స్థానంలో వక్రించిన శని. ఆ వక్రించిన శని దశమ స్థానంలో ఉంటున్న సూర్యుడు చూడడం అనేది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా ఉద్యోగం విషయంలో స్ట్రెస్ఫుల్ గా ఉండడము, లేదా ఉద్యోగం విషయంలో కాన్ఫిడెన్స్ తగ్గడం లాంటిది, మానసిక ప్రశాంతత తగ్గడం లాంటిది, ఇలాంటి ఒత్తిడులు మీరు ఎక్కువ ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఇబ్బందులు, ఇలా కొన్ని డిస్టర్బెన్సెస్ ఎన్ని ఉన్నప్పటికీ మీ ధనుసు రాశికి పంచమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో సంచారం ఎప్పుడైతే మొదలు పెట్టాడో, అంటే ఈ మాసం అంతా కూడా లాభస్థానంలోనే సంచారం చేస్తుంటాడు కాబట్టి ఈ ఒక మాసంలో అతి కష్టం మీద ఉద్యోగం వచ్చే సూచనలు, ఉద్యోగానికి వెళ్ళే సూచనలు, అంటే ఇన్ని రోజులు 3-4 మంత్స్ నుంచి ఉద్యోగం లేదు, ఉద్యోగం ఎదుగుతున్నాను, ఆ ఉద్యోగం దొరకట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఇక మీద ఉద్యోగం వెళ్ళే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం ప్రశాంతత అనేది లభించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాలలో కూడా అయినంత వరకు పాజిటివ్గా ముందుకు సాగడానికి అవకాశాలు కలిసి వస్తాయని తెలుసుకోవచ్చు. పాత మిత్రులని కలుసుకునే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయని తెలుసుకోవచ్చు. ఏది అయినప్పటికీ ఈ ఒక దశమ కేంద్ర స్థానాలలో ఈ శని లాంటి, ఈ సూర్యుడు లాంటి గ్రహాలు వచ్చినప్పుడు ఎక్కువ మానసికంగా ఇబ్బందులు, తర్వాత ఉద్యోగరీత్యా లేని లేని భయం లాగా అనిపించడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. అలానే అష్టమ స్థానానికి గురువు గారు ఎప్పుడైతే ప్రవేశం చేస్తారో అప్పటి నుంచి చూడండి శారీరకంగా శ్రమ అధికమవుతూ ఉంటుంది. శారీరకంగా శ్రమ పడాలి, కుటుంబరీత్యా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ సమయంలో ధనుసు రాశి వాళ్ళకి ఖచ్చితంగా ప్లేస్ చేంజ్ అవుతుంది. ప్లేస్ తరచూ ప్లేస్ అయ్యే చేంజ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అలానే ఈ ఒక అనవసరమైన భయం తగ్గడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. అదొక్కటి గురువు గారు అష్టమానికి వచ్చి మీకు పాజిటివ్ ఇస్తున్నది ఏంటి అంటే ప్లేస్ చేంజ్ అవుతుంది, అలానే అనవసరమైన భయం తగ్గుతుంది. ఈ పాజిటివ్ చేంజెస్ మాత్రమే ఉంటుంది. సో మొత్తానికి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా గురుగ్రహ శాంతి కోసం కొంచెం దేవనాంచ ఋషినాంచ ఆ మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే దక్షిణామూర్తి, అలాగే రుద్రాభిషేకాలు, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడానికి, అలానే కాలభైరవేశ్వర ఆరాధన ఎంత చేస్తే అంత మంచిది. ఇక ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.